Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pastor praveen pagadala ఎవరైతే ఉన్నారో ఆయన హత్య ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా కీలకంగా మారింది. అయితే ఆయన చనిపోయారు, ఆల్రెడీ ఆయన మృతదేహాన్ని అయితే పూడ్చిపెట్టడం అయితే జరిగింది, అంటే అంత్యక్రియలు అనేవి జరిగిపోయింది. అయితే ఎక్కడ కీలకంగా చూసుకుంటే హత్య జరిగిందంటున్నారు, ఎటువంటి పూర్తి వాస్తవాలు అనేవి బయటకు రావట్లేదు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ మీడియా ముఖంగా వచ్చి ప్రతి ఒక్కడు కూడా మెయిన్గా కేఏపాలే కానీ, లేదనంటే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది కులానికి సంబంధించిన నేతలే కానీ, మెయిన్గా క్రిస్టియన్ మతానికి సంబంధించిన నేతలే కానీ, లేదంటే పాస్టర్లే కానీ, ఎవరు పడితే వాళ్ళు pawan kalyan వల్లే జరిగింది, pawan kalyan వల్లే జరిగింది, మెయిన్గా praveen pagadala పాస్టర్ గారి హత్య జరిగింది. ఇప్పుడు వరకు కూడా కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడే కానీ pawan kalyan కానీ మాట్లాడడం లేదు, నిశ్శబ్దంగా ఉంటున్నారని చెప్పి చాలామంది కూడా మీడియా ముఖంగా సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మెయిన్గా కేపాల్ అనే వ్యక్తి కూడా pawan kalyan వల్లే జరిగింది, pawan kalyan ప్రసంగాల వల్లే ఇటువంటి హత్యలు జరుగుతున్నాయి అన్నారు. pawan kalyan ఏ రోజైనా కానీ పలానా వ్యక్తిని చంపండి, పలానా వ్యక్తిని కొట్టండి అని చెప్పారా? కనీసం ఒక వ్యక్తిని కానీ ఒక కులాన్ని కానీ కించపరిచి మాట్లాడారా? ఇప్పుడు pawan kalyan ఏదైతే చెప్పారో సనాతన ధర్మం గురించి నేను కాపాడుకుంటాను, నేను జాగ్రత్తగా ఉంటాను, పరమతాలకు విలువెత్తానని చెప్పిన మాటలు మీకు విరుద్ధంగా అనిపిస్తున్నాయి. మరి ముస్లిం మతానికి సంబంధించి అక్బరుద్దీన్ ఓవైసీ ఎవరైతే ఉన్నారో ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు, ఆయన హిందువులు చంపేస్తాను, హిందువులు నరికేస్తాను, పొడి చేస్తాను, 15 నిమిషాలు నాకు టైం ఇవ్వండి, ఇక్కడ హిందువులు అనే వాళ్ళని లేకుండా చేస్తాను, మొత్తం అంతా కూడా ఇస్లాం రాజ్యం చేస్తానని చెప్పి గతంలో చాలాసార్లు మాట్లాడారు. మరి ఈయనే కాకుండా చాలామంది కూడా నాస్తికులు అనే పేరులో మెయిన్గా బైరి నరేషే కానీ, బాబు గోగినేని కానీ, ఈ మధ్యన ప్రశ్న అనే యూట్యూబర్ కానీ, ఇలాంటి వ్యక్తులు చాలామంది మాట్లాడారు. ఇంకా కీలకంగా చూసుకుంటే ఇప్పుడు చనిపోయిన పాస్టర్ ఎవరైతే ఉన్నారో praveen pagadala గారు, ఇప్పుడు ఆయనకు సంబంధించిన వీడియోలన్నీ కూడా గతంలో ముస్లింలకి వ్యతిరేకంగా చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా హిందూ దేవుళ్ళకి ఆరాధ్య దైవంగా పూజించుకునే రాముణ్ణి కించపరుస్తూ చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. మరి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మరి ఇవన్నీ తప్పుగా కింద కనిపించలేదా? ఈరోజు praveen pagadala గారు చనిపోయారు, అది తప్పు. ఎందుకనంటే మాట కంటే కూడా మనిషి ప్రాణం విలువైంది కాబట్టి తప్పు. కానీ ఇక్కడ ఆయన మాట్లాడిన ముందు మాటలు ఎలా ఉన్నాయి, సరే ఇక్కడ ఆయన మాట్లాడిన ముందు మాటలు ఎలా ఉన్నాయనేది అర్థం చేసుకోవాలి. ఈరోజు సోషల్ మీడియా ఓపెన్ చేస్తుంటే praveen pagadala గారు గతంలో ఎక్కడెక్కడ ఏం మాట్లాడారు, ఎప్పుడు ఎలా మాట్లాడారు, ఎవరిని కించపరుస్తూ మాట్లాడారు అని చెప్పి చాలా వివరాలు ఉన్నాయి. మెయిన్గా ఒక ముస్లిం మతానికి సంబంధించి కీలకంగా దారుణంగా మాట్లాడారని చెప్పి ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి praveen pagadala గారిని బెదిరించి కొంత దుర్భాషలాడడం కూడా జరిగింది. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఇవేవి తప్పు కానప్పుడు pawan kalyan అనే వ్యక్తి సనాతన ధర్మం గురించి బలంగా మాట్లాడితే తప్పేంటి? pawan kalyan ఎక్కడైనా సరే ఎవరినైనా చంపేస్తానన్నాడా, లేదంటే ఆ మతాన్ని అంతం చేస్తానన్నాడా, లేకపోతే ఆ మతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏదో చేస్తానని చెప్పాడా? సనాతన ధర్మం మీద ఎవరైతే తప్పుగా మాట్లాడుతున్నారో వాళ్ళని నోరు కంట్రోల్లో పెట్టుకోండి, మీ పని మీరు చూసుకోండి అని చెప్పాడు తప్పితే ఎక్కడా కూడా ఎవరిని ఏదో చేస్తాను, లేదంటే ఈ మతాన్ని తొక్కేస్తాను, ఈ మతాన్ని పైకి లేపుతానని చెప్పి pawan kalyan అనే వ్యక్తి మాట్లాడలేదు. ముందు అది తెలుసుకొని మాట్లాడండి.
గతంలో మీకు తమిళనాడు డిప్యూటీ సీఎం కింద ఉన్న ఉదయనిధి స్టాలినే కానీ, ప్రకాష్ రాజే కానీ, ఇంకా చాలామంది ఉన్నారండి. దేశవ్యాప్తంగా చాలామంది కూడా హిందూ ధర్మాన్ని తప్పుపట్టే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే విధంగా pawan kalyan అనే వ్యక్తి సనాతన ధర్మాన్ని కాపాడాలి, దానికి ఒక బోర్డు తీసుకురావాలని చెప్పాడు తప్పితే ఎక్కడా కూడా ముస్లిం మతాన్ని తొక్కేస్తాను, క్రిస్టియన్ మతాన్ని తొక్కేస్తాను, లేదంటే వాళ్ళని అంతం చేస్తాను, వీళ్ళని చంపేస్తానని ఎక్కడా చెప్పలా. pawan kalyan ప్రసంగాల వల్ల ఇలా జరుగుతున్నాయన్నారు కదా, ఇక్కడ pawan kalyan అనే వ్యక్తి నేషనల్ వైడ్గా అందరికీ తెలిసిన వ్యక్తి. దాదాపుగా ఎంత తక్కువ లేదన్నా కానీ 140 కోట్లకు పైగా ఉన్న జనాభాలో తక్కువలో తక్కువ 50 నుంచి 70 కోట్లకు పైగా pawan kalyan అనే వ్యక్తి తెలుసు. అతను ఏం మాట్లాడినా కానీ అదొక వైరల్ అవుద్ది, సెన్సేషన్ అవుద్ది కాబట్టి తన వల్లే జరిగిందని చెప్పి మీరు భ్రమపడుతున్నారు. ఇక్కడ అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడారు. మెయిన్గా సనాతన ధర్మం గురించి కీలకంగా చూసుకుంటే నాస్తికులు అనే ముసుగులో చాలామంది కూడా దుర్భాషలాడారు. గతంలో కత్తి మహేష్ మాట్లాడారు, తర్వాత ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు. అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు మాట్లాడేది ఎప్పుడు తప్పు అనిపించవు. pawan kalyan అనే వ్యక్తి ఒక హోదాలో ఉన్నాడు, ఒక డిప్యూటీ సీఎం కింద ఉన్నాడు, ఒక స్టార్ హీరో కింద ఉండి ఈరోజు రాజకీయాల్లో తనకంటూ కూడా ఒక ఉన్నత స్థాయిలోకి వచ్చాడు. తను ఏదైనా మాట్లాడితే తప్పు అయిపోయింది. మరి అవే తప్పు అని ఫీల్ అయినప్పుడు ఏ వ్యక్తి మాట్లాడినా మీరు ఖండించాలి. అది చిన్న వ్యక్తి పెద్ద వ్యక్తి అనేది పక్కన పెట్టాలి. pawan kalyan అనే వ్యక్తి ఏం చెప్పాడు? ఇలా మాట్లాడే వాళ్ళందరికీ కూడా మీ నోరు మీరు అదుపులో పెట్టుకొని మీ పని మీరు చూసుకోండి అనేటట్టు చెప్పడం జరిగింది తప్పితే ఆ మతం ఎక్కువ, ఈ మతం ఎక్కువ, వాళ్ళని చంపేస్తాను, వీళ్ళని చంపేస్తానని ఎక్కడా మాట్లాడాల. ముందు తెలుసుకుని మాట్లాడండి. ఈరోజు ప్రత్యేకించి కూడా మీడియా ముఖంగా పాస్టర్లే కానీ, ముందుగా కేఏపాలే కానీ, ఇంకా కీలకంగా చూసుకుంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన క్రిస్టియన్ మతస్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా pawan kalyan గురించి వాళ్ళన్న వాళ్ళు ఏదో కొంత ప్రమోట్ చేసుకోవడానికి, pawan kalyan అనే వ్యక్తి మీద బురద జల్లడానికి, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి మాట్లాడుతున్నారు. ఇక్కడ మీరు వాస్తవాలు తెలుసుకోవాలండి. pawan kalyan మాట్లాడిన వీడియోలన్నీ కూడా మీరు చూడండి, తప్పేం లేదు. తను ఎక్కడైనా కానీ మెయిన్గా మీ క్రిస్టియన్స్నే కానీ, ముస్లిమ్స్నే కానీ, లేదంటే హిందువులనే కానీ, ఎవరినైనా కానీ కించపరుస్తూ కానీ తక్కువ చేసి మాట్లాడడం కానీ ఎక్కడైనా మీరు ఒక్క వీడియో చూపించండి. ఇలా జరుగుతుంది, గతంలో వీళ్ళు ఇలా మాట్లాడారు, అది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళకి కౌంటర్ ఇచ్చాడు. ఇక్కడ పద్ధతిగా ఉండే వాళ్ళకి, పద్ధతిగా పని చేసుకునే వాళ్ళు కాదండి. praveen pagadala గారు ఈరోజు చనిపోయారు. ఆయన చనిపోయినందుకు మేము కూడా ఫీల్ అవుతున్నాడు, తప్పు. ఎందుకంటే ఆయన ఒక మత బోధకుడు, ఆయనకంటూ కూడా ఒక పేరు ఉంది, ఒక హోదా ఉందండి. కానీ ఆయన గతంలో ఎన్నో సందర్భాల్లో హిందూ దేవుళ్ళని కించపరుస్తూ మాట్లాడారండి, ముస్లిం సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడారండి. ఇక్కడ తన మతం గొప్పది అని చెప్పుకోవడంలో తప్పు లేదండి, కానీ ఎదుటి మతాన్ని దూషించడం అనేది తప్పు. ఇక్కడ ఆయన చావుకు ప్రధాన కారణంగా మెయిన్గా ఈ మత విద్వేషాలు అనేటట్టే కీలకంగా తెలుస్తున్నాయి మనకి. మరి అందులో ఏం జరిగింది, ఎవరు చంపారు, ఏం జరిగింది అనేది పూర్తిగా తెలియవలసింది. ఏది ఏమైనా కానీ కూటమి ప్రభుత్వం సైలెంట్గా ఉంది, pawan kalyan సైలెంట్గా ఉన్నాడు, చంద్రబాబు సైలెంట్గా ఉన్నాడు. pawan kalyan ఇచ్చిన ప్రసంగాల వల్ల ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి చాలామంది కూడా మీడియా ముఖంగా మాట్లాడుతున్నారు. ముందు మీ నోరు మీరు కంట్రోల్లో పెట్టుకోండి. pawan kalyan మీద రెండు రాళ్ళు వేసి మీరేదో ఫేమస్ అవుదామని చెప్పి మీడియా ముఖంగా ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ముందు మీరు 1కి 4 సార్లు ఆలోచించుకోవాలి. ఇక్కడ ఎవరు ఎలా ఉన్నారనేది ఆలోచించుకోవాలి. ఇప్పుడు praveen pagadala గారు చనిపోతే pawan kalyan అనే వ్యక్తి రోడ్డెక్కి గట్టిగా మళ్ళీ అందరికీ తెలిసినట్టు చెప్పాలా, లేదంటే ఇంకోటి చేయాలా? ఎవరిష్టం వాళ్ళదండి. ఆయన మాట్లాడకపోవచ్చు, ఆయన బిజీగా ఉండొచ్చు, లేదంటే ఇంకోటి జరగచ్చు. అంతే తప్పితే ప్రతిదానికి కూడా సంబంధం లేని దానికి కూడా ప్రతిదానికి కూడా మీరు కారణం వెతుక్కొని దాన్ని ఒక తప్పుగా చూపించడం అనేది చాలా తప్పు. ఇక్కడ గతంలో praveen pagadala గారు ఆయన ఏం మాట్లాడారు అనేది ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా ట్రోల్ అవుతుంది. ఆ ట్రోల్ అవ్వడం వల్లే దీనివల్లే చనిపోయారని చెప్పి చాలామంది అంటున్నారు. మరి ఎందువల్ల చనిపోయారు అనేది ఖచ్చితంగా పోలీస్ ఎంక్వైరీలు అయితే బయటపడుతుంది. దాని గురించి ఎదురు చూడండి. అంతే తప్పితే pawan kalyan గురించి తప్పుడు రాతలు కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద రాతలు రాయడం అనేది కరెక్ట్ కాదు.